మేము ట్రైలర్ చూసాము. ఆ, మాకు ట్రైలర్ చూసినంతసేపు నిజంగా చాలా ఇంటెన్స్గా చాలా మంచిగా ఉండబోతుందన్న ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ ఇంకెలాంటి ఎలిమెంట్స్ యాడ్ చేశారు ఈ మూవీలో? లవ్ ట్రయాంగిల్ I mean కనిపిస్తుంది, ఆ యాంగిల్ కూడా కనిపిస్తుంది. ఇంకెలాంటి ఎలిమెంట్స్ యాడ్ చేశారు?
చాలా అండి. అంటే మీకు ఈ సినిమా చూసి మీకు చాలా ఫ్రెష్ ఫిల్మ్ అనిపిస్తుంది. మన తెలుగు సినిమా చూసినట్టే ఉంటుంది, అదైతే గ్యారంటీడ్.
ఓకే
ఎందుకంటే మీకు యాక్షన్లో కానీ, సాంగ్స్లో కానీ, కథలో కానీ, క్యారెక్టరైజేషన్స్లో కానీ ప్రతి దాంట్లో we have taken lot of changes.
Okay
And మన నేటివిటీకి తగ్గట్టుగా మనం చాలా కొంచెం ఫన్ కూడా ఎలా యాడ్ చేసాం. There is lot of fun also in this film and you will see it.
ఓహో ఓకే, ఎవరి మధ్య ఉంటుంది fun mostly?
Most me and my మా ఇద్దరి మధ్యలో ఉంటుంది.
ఓకే,
అండ్ నాకు వదిన క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు కదా, మనోజ్ గారి వైఫ్, రోహిత్ గారి వైఫ్, వాళ్ళతో కూడా నాకు చిన్న ఫన్ ఇంట్రాక్షన్స్ పెట్టాం.
అవును. Okay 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 nice nice. So ఇప్పుడు మీ విషయానికి వస్తే సింగింగ్ ఒకవైపు అండ్ యాక్టింగ్ ఇంకోవైపు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు మీరు?
It's not balance, it's just me enjoying whatever comes my way.
ఆవిడ ప్రతిదానికి ఎంజాయ్ చేస్తున్నారు.
That's all. <laughs> Yeah.
This is what called work satisfaction కదా.
That is how it should be అండి.
It
You should
yeah, అవును.
doesn't feel like work.
always work ఎప్పుడు Work ఎప్పుడు ప్లెజర్గానే ఉండాలి.
So yeah. Sing, I dance, I act. Good. Yeah.
You should never work under pressure.
Okay okay nice.
Say what you say you saying something?
Wow, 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 what a dialogue. No, I just say it's so nice.
Okay
Like, I get to work in a platform where I can sing, dance, and act.
okay, exposure ఎక్కువ ఉంటుంది.
So,
Anything is art form.
hmm.
Right right. So Srinivas గారు, ఇప్పుడు ఈ మూవీలో మీ క్యారెక్టర్ కాకుండా వేరే ఏ క్యారెక్టర్ మీకు నచ్చింది ఎక్కువగా అని అడిగితే ఏం చెప్తారు? ఏ క్యారెక్టర్ గురించి చెప్తారు?
One and only Seenu character.
అంతేనా? ఎంత క్లియర్ కట్గా చెప్పేశారు. సరే, మీ క్యారెక్టర్ కాకుండా మీది ఫస్ట్, సెకండ్ ఏ క్యారెక్టర్ ఎక్కువ నచ్చిందంటే?
First, second, third Seenu.
Vennela, obviously.
First, second, third, fourth, fifth Seenu.
Liar.
ల- ల- చెప్పండి పాపం, చెప్పేయండి నచ్చిందని క్యారెక్టర్.
Tell, sir.
ఏంటి What?
Don't lie, sir. After your character was your favorite character. Right there.
Yes.
నాకు దివ్య పిల్లై గారి క్యారెక్టర్ చాలా ఇష్టం అండి.
Even I like Divya Chechi so much. Even I love Divya Chechi so much. But you lie.
safe, ఎవరిని ఎవరు కాకుండా
ఎందుకు అంత ఓ same game ఆడేశారు మీరు.
I that no, not not for safe game. That answer I actually agree. I love her. I love her.
ఎందుకు అంతలా నచ్చిన క్యారెక్టర్ అంటే ఎందుకంత?
చాలా బాగుంటుందండి. The way she emoted emotions అవ్వచ్చు, మీరు తన Role చాలా బాగా చేశారు.
Yeah. Amazing.
మీకు అది చూసి she'll be quite surprise.
Amazing.
అవును
She did one film called Thandel also.
అవును అవును. ఓకే
So అందులో కూడా చేశారు ఆవిడ.
ఓకే
మన దాంట్లో కూడా చాలా extraordinary character.
Okay. So ఇప్పుడు ఈ ఇంటర్వెల్ సీన్ సీన్ అనేది చాలా హైప్ క్రియేట్ చేస్తుంది. ఏంటి, ఎలా ఉండబోతుంది, అంత స్పెషల్ ఎందుకు
Wait for May thirtieth.
అంటే? ఓకే, గ్లిమ్స్ రూపంలో అయినా చెప్పండి, సో that people.
అంటే ఒక చిన్న పూనకం ఎపిసోడ్ ఉంటుందండి. హీరోకి కాలభైరవుడు తనలో, అందుకే భైరవం. కాలభైరవుడు ఎప్పుడైతే హీరోలో కొంచెం పూనిస్తాడో ఆ ట్రాన్సిషన్ చాలా బాగుంటుంది.
Okay
సో మీకు ఆ ఇంటర్వెల్లో హై, క్లైమాక్స్లో ఒక హై, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అదైతే I will sure shortly tell you that audience will definitely feel like అరే they have really done a good job అని డెఫినెట్గా మాకైతే మంచి అప్రిషియేషన్ తెస్తారు. That I guarantee.
okay.